హలో అండి, ఈరోజు నేను చికెన్ కర్రీ వండుతున్నాను. లైట్ మసాలాతో చికెన్ కర్రీ టేస్టీగా ఎలా వండాలి అనే వీడియో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఎంత చక్కగా చికెన్ టేస్ట్గా లైట్ హెవీ మసాలాలే కాకుండా లైట్ మసాలాలు వేసినప్పుడు కూడా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఈ విధంగా నేను చూపించిన విధంగా మీరు చేసుకున్నారంటే ముందుగా ఒక బాండీ పెట్టుకుని దాంట్లో మనకి సరిపోయినంత నూనె యాడ్ చేసుకోవాలి. నూనె యాడ్ చేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలంటే ముందుగా దీంట్లోకి కొద్దిగా కల్లుప్పు మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా దోరగా బంగారు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం రెండు టమాటా ముక్కలు కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్లో మనం వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు బాగా వేగిపోయేదాకా మనం సన్నసెగ మీద పెట్టుకుని వేయించుకుంటూ ఉంటే ఇలా ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు చక్కగా వేగిపోతాయండి. దీంట్లోకి మనం ఇప్పుడు పసుపు కూడా కొద్దిగా యాడ్ చేయాలి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి కలర్ఫుల్ గా ఉండటానికి కూడా మనం కూరల్లో వాడతాం కాబట్టి పసుపు కూడా ఒక స్పూన్ యాడ్ చేయాలి. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇదంతా ఉడికేదాకా మనం నీరు దీంట్లో నీరు అంతా ఊరి ఇదంతా ఎగిరిపోయేదాకా వేయించుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఇప్పుడు ఈ చికెన్ని దీంట్లో వేసుకుని చక్కగా కలుపుకుంటూ సన్న సెగ మీద వేయించుకుంటూ ఉంటే ఈ చికెన్లో నీరంతా వచ్చేసి చక్కగా ఈ చికెన్ అంతా ఉడికిపోతుందండి. దీంట్లో నూర నీరంతా ఊరిద్ది కదా, ఈ నీరంతా ఊరేదాకా ఇప్పుడు దీంట్లో మనం కారం కూడా, ఇది మసాలా కారం అండి, నేను యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం వేరే మసాలాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఈ కారంలోనే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కొట్టి నేను కలిపి కారాన్ని రెడీ చేశాను. ఈ కారాన్ని దీంట్లో యాడ్ చేశాను. ఇంకా ఈ ఈ కారం అంతా ఈ చికెన్కి పట్టేటట్టు మనం చక్కగా కలిగి తిప్పుకుంటూ ఉడుకుతూ ఉంటే చాలా టేస్టీ అయిన చికెన్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. మసాలాలు వేరే వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇదే లైట్ వెయిట్ చికెన్ కర్రీ అండి. ఈ విధంగా మీరు కూడా చేసుకున్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ కూడా నేను కొద్దిగా ఇలా యాడ్ చేశాను. దీంట్లోకి ఇంకా గసగసాలు కానీ జీడిపప్పు కర్రీ కానీ జీడిపప్పు ఏమి వేయాల్సిన అవసరం ఏమి లేదండి. మన పేస్ట్ ఈ విధంగా లైట్గా కొంచెం అల్లం కొంచెం వెల్లుల్లిపాయలు ఇలా నూరి వేశాను. ఇంకా ఇదేనండి లైట్ వెయిట్ మసాలా కర్రీ. మనం హెవీ మసాలాలు తింటే ఆరోగ్యానికి అంత మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా లైట్ వెయిట్ మసాలాతో కూడా చికెన్ వండుకోవచ్చు. ఈ విధంగా మనం అంత వేసాం కదా కారం మసాలాలు వేసిన తర్వాత ఇలా లైట్గా మనం ఊరి నీరంతా నీరంతా ఊరిద్దండి. ఇదంతా ఎగిరిపోయే వరకు మనం కలయి తిప్పుకుని మూత పెట్టుకుని ఉడకపెట్టుకుంటే ఈ విధంగా చూసారు కదా, నీరంతా ఊరి ఎంతో చక్కగా చికెన్ ఉడుకుతుందో. టేస్టీ అయిన చికెన్ గుమగుమలాడుతూ ఆ స్మెల్ మన ముక్కులకి ఎప్పుడు ఉడికిపోయిద్దా అని మనం తినేద్దామా అన్నట్టు ఉంటుందండి. ఈ చూసారా లైట్ గా పొగ వస్తుంది. ఆ స్మెల్ చూస్తే చాలండి, ఎంత చికెన్ ఎప్పుడు తిన్నామా అని మన ఒంట్లో ఉండడానికి రెడీ అయిపోతాయి అన్నట్టు ఉంటుందండి. ఇలా ఉడికిపోయిన దీంట్లో నేను ఉప్పు కారం సరిపోయిందా లేని చూసి దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఒక అరగిద్ద మాత్రమే వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్ కూడా ఎగిరిపోయే వరకు మనం చికెన్ లైట్ గా కలుపుకోవాలండి. బాగా కలుపుకోకుండా లైట్ గా కలుపుకుంటూ వండేస్తున్నాను. ఇది కుక్కర్లో కంటే ఇలా మనం విడిగా పొయ్యి మీద వండుకున్న చికెన్ ఇంకా ఆ టేస్ట్ మనం మాటల్లో చెప్పలేం కదా. వెనక ఇలాగే పొయ్యిల మీద వండుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుండేది. ఇప్పుడు మనకి చికెన్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు లైట్ వెయిట్ మసాలాతో చికెన్ వండుకుంటే టేస్టీకి టేస్ట్ గాను ఆరోగ్యపరంగాను చాలా మంచిది.
ఇరవై ఇరవై మూడు
దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
ఇరవై మూడు వేలు చెప్పి ఇరవైకి ఇచ్చేసారు తెలుసా?
ఈ టేస్ట్కి మనం ఈ లైట్ వెయిట్ మసాలాలతో వండుకున్న చికెన్ ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.